అనుకున్న సినిమా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆరో తేదీ ఢీ రిలీజ్ అవుతుంది.
బ్లాక్ బస్టర్. అవును.
Two thousand six November twenty third నా బర్త్డేకి ఢీ ఫస్ట్ షో పడింది ప్రసాద్ ల్యాబ్లో. ఏప్రిల్ థర్టీన్ టూ థౌజండ్ సెవెన్కి రిలీజ్ అయింది. ఈ మధ్యలో ఒక వంద షోలు ప్రసాద్ ల్యాబ్లోనే పడింది, దిల్ రాజు గారితో సహా. చూసి ఈ సినిమా యావరేజ్ అమ్మాయి, పెద్దగా ఆడదు, ఇది కష్టమే అని చెప్పి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేయలే. దాని తర్వాత లాస్ట్లో నాన్న నాన్నగారు తీసుకున్నారు.
అలా అలా చాలామంది డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇది యావరేజ్ అన్న సినిమా మన తెలుగులో బ్లాక్ బస్టర్ అయితే చాలా ఉన్నాయి.
బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి,
ఫర్ ఎగ్జాంపుల్ అరుంధతి.
మనీ మనీ ఒకటి.
దాని హిస్టరీ, money, so all that. So what I'm trying to say, when it comes back ultimately ఇది చేసేది, I have disappointed నాన్నగారి ఫ్యాన్స్, నేను డిసప్పాయింట్ చేశా, నా సినిమాలు నచ్చిన వాళ్ళని నేను డిసప్పాయింట్ చేశా. I hope with this movie I'll be able to say sorry.
అదే నేను అందుకని, ఎందుకంటే ఇప్పుడు రామజోగయ్య శాస్త్రి గారు రాసిన పాట చాలా బాగుందండి. ఆ పాట కూడా దానికి తగ్గ ట్యూన్ తగ్గింది. అసలు వెళ్ళాల్సిన రేంజ్కి ఇంకా వెళ్ళలేదేమో అని
I hope maybe it is a slow start, release తర్వాత వెళ్తుందేమో.
release తర్వాత
బట్ రామ్ జోగయ్య గారు రాసిన పాట వరకు చెప్తానండి, అది ప్రాబబ్లీ అది మీ అంచనా అవ్వచ్చు. బట్ సోఫార్ అది టీ సిరీస్లోనే ఈ ఇయర్లో ఈ రోజుటికి, అది మహాశివరాత్రికి వన్ మంత్ ముందు రిలీజ్ అయింది. ఈ రోజుటికి is the highest tea సిరీస్లో. It's not my data, ఇది వాళ్ళది. It's the highest played song ఈ రోజుటికి. ఏ అది ఫస్ట్ రిలీజ్ చేసిన రెండు వారాలకి శ్రీకాళహస్తి ఆ రోజు మహాశివరాత్రి రోజున అక్కడ రిలీజ్ చేస్తుంది. మొన్న రిలీజ్ అయింది పాటలు, పిల్లల పాట, అది గుడిలో రిలీజ్ అవ్వాల్సింది. అది రిలీజ్ అయిన వెంటనే రిలీజ్ అయ్యేటప్పుడు we had call అనమాట. They said please do not release it, this is going too high attraction అన్నారు. ఇప్పుడు దాకా రిలీజ్ చేయనిలా మమ్మల్ని. ఇంకా పిల్లల పాట ఒక అసెట్ రిలీజ్ చేయాలనేది ఈ రోజుటికి యాపిల్ ఐట్యూన్స్లో it's in the top seven trending, Shiva Shiva Shankara. So we were quite happy with it. Of course నేను అమ్మేసి ఉంటే ఆ ఆడియో
అమ్మలేదా టీ సిరీస్కి?
నేను ఎవరికి అమ్మను నా ఆడియో, నేను ఇప్పుడు దాకా నా ఆడియో ఎవరికి అమ్మలా, నేను ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ ఇస్తుంటాను.
అమ్ముంటే ఇంకా.
ఏం లేదు, నాకు ఈరోజు నాకు ఇంకొక వా
అంటే డిజిటల్ రైట్స్ ఇచ్చేసి ఉంటారేమో, యాక్చువల్లీ ఇవ్వలేదా? ఓకే.
ఇవ్వను, నేను ఎప్పుడూ ఇవ్వలేదు నా సినిమాలు ఏది లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్గా అయినా. మ్యూజిక్ అయితే లాస్ట్ నేను అమ్మింది దేనికైనా రెడీ. దాంట్లో పిల్లందం కేకా కేకా అని ఒక సాంగ్ ఉంది. ఆ సాంగ్ త్రీ ఇయర్స్లో that song made about first ఇయర్లో it made eighty three crore eighty three lakhs. Two thousand ట్వెల్వ్లో it made eighty three lakhs ఆ ఒక్క సాంగ్. దాని తర్వాత ఉన్న full run it made a few crores ఆ ఒక్క పాటే. So I realize the potential of the songs. So అందుకే ఇప్పుడు మీరు కూడా చూసంటే ఈ జిన్నాలో జిగిరి జిగిరి జారి మిఠాయి అని, సో ఇవన్నీ ఫోక్ సాంగ్స్ అనమాట.
అవును, బాగా ట్రెండ్ అయింది అది.
సో సో అవన్నీ ఏంటి, నేను ఇప్పుడు నా దగ్గర I have a collection of about hundred and fifty songs. ఈ డైరెక్టర్ ఈశ్వర్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన్ని రిక్వెస్ట్ చేసి ఆయన్ని పెట్టి విలేజెస్కి ఇక్కడికంతా పంపించి I bought rights of songs అనమాట. చాలామంది You know ఈ విలేజెస్ దగ్గర వాళ్ళ దగ్గర. So I know the potential of the song. So ఆ ఒక్క సాంగ్ వాజ్ ప్రిటీ హై. నాకు ఇంకోటి చెప్తాను, నాకు ఆ రెండో సాంగ్కి జరిగిన డ్రామా చెప్తాను, అది చా అది బయట చెప్పలే, ఇప్పుడే చెప్తాను. లవ్ సాంగ్ చేసాం, నా కెరియర్లో I believe that's one of the best love songs. అది చేసిన తర్వాత మొన్న రిలీజ్ చేశాను కదా, మీడియా వాళ్ళకి పబ్లిక్ థియేటర్స్లో వేసి చూపించి ఇంట్రాక్షన్ కావాలి మిగతా స్టేట్స్లో కూడా అని నేను దాన్ని సెన్సార్కి పంపించాను. లిరికల్ వీడియో కన్నప్పకి లవ్ స్టోరీ ఉందని ఆధారాలు ఏమున్నాయి నాకు చెప్పండి అని అక్కడి నుంచి నాకు లెటర్.
సెన్సార్ వాళ్ళు
నాకు I was like what this, he had a wife, her name was Neela. Okay, he had a wife, father పేరు నాదనాథుడు, అవన్నీ ఉంది హిస్టరీలో. వీళ్ళ రొమ్ అవును అదే you know వీళ్ళకి రొమాన్స్ లేకపోతే నెక్స్ట్ పిల్లలు పుట్టరు కదా.
కృష్ణరాజు గారి సినిమాలో కూడా ఉంది కదా డ్రమ్ సాంగ్, చాలా ఆ రోజుల్లో చాలా ఖర్చు పెట్టి drum song drum song చేశారు, డ్రమ్స్ పెట్టి చాలా యూజ్ చేశారు.
Extraordinary songs, huge huge. ఇంకా I was stuck over there. ఇప్పుడు నేను how do I explain to this? అదే శివుడు పార్వతీదే బిగ్గెస్ట్ లవ్ స్టోరీ ఓవర్కమ్ అయింది.
మీరు అది అది ఓవర్కమ్ అయిందా అవ్వలేదు
మరి అన్నమయ్యకి ఎన్ని కంప్లైంట్లు రావాల్సి ఉందో మరి ఈ లెక్కన.
అంటే ఇంకోటి కూడా ఏంటంటే ఈ జనరేషన్లో అసలు
అంటే రాను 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 మారుతుంది. ఇప్పుడు
అవును.
అసలు టాలరెన్స్ లేకుండా లేదు.
ఆవే పెట్టలేదు కాదు, ఆ కన్నప్ప తీసినప్పుడు పెట్టలే, మీరు అన్నట్టు అన్నమయ్య తీసినప్పుడు పెట్టలే, ఇప్పుడు పెట్టారు.
ఉమ్. అవును. ఉమ్.
అసలు జనాల్లో కూడా టాలరెన్స్ తగ్గింది. ఈ వోక్ జనరేషన్ అంటారు చూడు, అన్నిటికీ ఫీల్ అయిపోతూ, అన్నిటికీ హర్ట్ అయిపోతూ, ప్రతిదానికి ఇదవుతూ ఎక్కడో దగ్గర కంప్లైంట్ చేస్తూ. మీకు ఇంకోటి చెప్తాను, నా సాంగ్ ఇంకా ఆ లిరికల్ వీడియో శివ శివ శంకరాదే జనాల మధ్య నేను చూపించాలని అది నేను తీసుకొని ఇలాగే థియేటర్స్కి వస్తే అది కూడా నాకు ఇంకా సెన్సార్ అవలా. నోటిపై నుంచి ఎలా నీళ్ళు పోసాడు అని, నోట్ల నుంచి నీళ్ళు పోయడం ఏంటంటే అది పురాణాల్లో ఉంది కదండి అన్న. అవన్నీ అది రికార్డెడ్ ప్రూఫ్స్, దూర్జటి కావ్యంలో మిగతా సినిమాలో ఇదంతా. I had an issue with that. కానీ ఒరిజినల్ దాంట్లో ఏమన్నా పుక్కిట నీళ్ళు పూ ఊసాడు అని ఉంది, రెండోది ఎంగిలి కూడా ఊసి అభిషేకం చేశాడని ఉంది. సో రెండు వర్షన్స్ ఉన్నాయి మనకి. So you know I think I have more challenges as the censor comes close.
ఇంతకీ పాటల నుంచి ఎంత వచ్చింది ఇప్పటివరకు? శివ శివ ఫస్ట్ పాట అంత రేంజ్లో వెళ్ళిన తర్వాత.
I the data will come always four months later అండి.
Okay okay.
Four months later T Series will have to give us the entire data.
అదండి, మీరు ఫోర్ త్రీ ఫిగర్స్ నెంబర్ తోటి సినిమా తీసాను, సరే యాక్చువల్ ఫిగర్ చెప్పలేదు,
about two hundred
but maybe two hundred three hundred whatever it is పోనీ
Three hundred అవ్వలేదు, below three hundred.
between between two hundred and three hundred that's a good number.
but A rights అమ్మకుండా ఎట్లా మీరు దాన్ని చేయగలరు?
ఏమంటే నేను ఒక వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ మీరు అడిగింది. నేను ఒక కంపెనీ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడేటప్పుడు there was a Bombay company which wanted to release it all over India, corporate company. So I'm talking about year back, theatrical release
About theatre release, about theatre other than Telugu states,
other than Telugu states, only north Hindi వరకే రిలీజ్ చేయాలని నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే
only not Hindi
వాళ్ళు over the topic they were like, see, మేమంతా అడ్వాన్సెస్ ఇవ్వము, అడ్వాన్స్ లేకుండా కావాలంటే మీరు చేయాలంటే మేము చూస్తాం, అది ఇది అంటే. I said wait, నిన్ను నమ్ముకొని నేను కంపెనీని నమ్ముకొని నేను ఈరోజు నేను ఇన్ని కోట్లు పెట్టి సినిమా తీలా, నా ఆస్తులు తాకట్టు పెట్టుకున్నాను, నా క్రెడిబిలిటీ తాకట్టు పెట్టుకున్నాను, నేను నా సినిమా తీస్తున్నాను. నువ్వు వచ్చి రేపు నన్ను బెయిల్ అవుట్ చేస్తావన్న నమ్మకంతో నేను సినిమా తీయలేదు. I do not want you to distribute your movie. If you think నీ డబ్బు కోసం నేను ఇక్కడికి వచ్చానంటే I don't want a single penny from you అన్న. వాళ్ళ సీఈఓ దగ్గర నుంచి వచ్చి సారీ చెప్పి అపాలజైజ్ చేసి అంత వెళ్ళారు. I walked out and I told, I see has this my baby, ఇది నా బిడ్డ, దీన్ని ఎంత అద్భుతంగా ఎక్స్ప్లాయిట్ చేసి మ్యాక్సిమం మీరు ఎక్స్ప్లాయిట్ చేయగలరు ఫైనాన్షియల్గా, I want such a partner. అంతేగాని ఫస్ట్ కాన్వర్జేషన్లోనే నా డౌట్తో మీరు మొదలయ్యేది I can't do it అని. I walked out. And ఈరోజు చెప్తున్నా, this is purely my own funded money, బ్యాంక్స్లో అప్పు తీసుకునే చేసింది.
Whatever it is.
Okay, no person, no film finances, no film finances, no traditional finance, అంతా బ్యాంక్లో పెట్టి బ్యాంక్లో నుంచి పెట్టుకునిందే. ఇది చేసేటప్పుడు మీరు అన్నారు ఇందాక ఏ రైట్స్ అమ్మకుండా, ఆడియో ఇప్పుడు కాదు, నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా నేను నా ఆడియో అమలా. రెండోది ఓటీటీ నేను అడిగినప్పుడు I wanted a very large number, they gave a via media number, but I was like no, if the movie is a hit, పెద్ద హిట్ అయితే what would be a number అన్నారు. They gave a very interesting number. They said ఈ మూవీ కానీ ఇంత కలెక్ట్ అయితే will give you this number అన్నారు. I said I get get the cheque ready అన్న. చెక్ రెడీ చేసి పెట్టుకున్నాను.
కానీ మినిమం గ్యారంటీ అమౌంట్ అది ఉంటుంది కదా.
నో, వన్స్ మీరు దాంట్లో లాక్ అయ్యారంటే నా my up side ఇంకా ఎక్కువ ఉంది. ఈ రిస్క్ తీసుకున్న వల్ల అప్ సైడ్ ఎక్కువ ఉంది. నాకు I'm pretty sure నేను ఖర్చు పెట్టింది థియేట్రికల్లోనే వస్తుందని నమ్మకం నాకు.
సో అంటే ఓటీటీలో డిపెండ్ ఆన్ the performance ఇచ్చేసారు.
yes Yes yes
Depend on the performance. ఎవరికి ఇచ్చేది ఐడియా ఉందా?
వాళ్ళే అనౌన్స్ చేయాలి, you're not allow suppose to announce.
సరే, all
And plus ఇప్పుడు ఎయిట్ వీక్స్ గ్యాప్ అయితే ఉంది, Eight weeks gap clear
eight weeks.
so హిందీలో multiplex release.
ఉంది. Yes, hundred percent multiplex release.
So అంటే సో ఓటీటీ క్లియర్ అయిపోయినట్టే.
Yeah, ఇప్పుడు శాటిలై శాటిలైట్స్ ఇవి నెగోషియేషన్స్ జరుగుతున్నాయి.
What about set?
అవి ఇప్పుడు ఏమైందంటే మూర్తి గారు, నాకు దిస్ ఈ range of movie first time చేస్తున్నాను కాబట్టి I do not know how the sales are happening. So నా ఒక సేల్స్ కంపెనీని హైర్ చేసుకున్నాం, వాళ్ళకి అన్నీ ఇచ్చేసి వాళ్ళే అందరితోనే నెగోషియేషన్స్, నేను ఫ్రంట్కే రావట్లా, ఈ నంబర్లు ఇచ్చేసాం మనం ఇవి కావాలని, let them do it అని.
ఒక హార్డ్ క్వశ్చన్ అడుగుతాను.
ప్లీజ్.
manchu family ఎడ్యుకేషన్లో సంపాదించిన డబ్బులు తీసుకొచ్చి సినిమాల్లో పాడి చేస్తారు అని ఒక
సినిమాలో ఎలాగ పాడు చేస్తున్నావు
అంటే మీరు ఇంతకుముందు మీరు చాలా సినిమాలు తీశారు, వాటిలో
అంటే ఇప్పుడు నేను డబ్బులు అంటే ఇప్పుడు ఒకటి చెప్తాను,
రిటర్న్ ఉంటే ఇన్వెస్ట్మెంట్. బట్ మీరే చెప్పారు పెర్ఫార్మ్ సరిగ్గా చేయలేదు నాన్నగారి సినిమాలు.
కానీ ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా నా ఓన్ బ్యానర్ ఓన్ సినిమాలు తీశాను నేను. ఓన్లీ మోసగాళ్ళు నా ఇదే కదా నా ఓన్ సినిమా అయింది జిన్నా. దానికి ముందు ఏడు సంవత్సరాలు మా హోమ్ బ్యానర్ తీయలేదు కదా నేను.
ఏదో బ్యానర్ లక్ష్మీ ప్రసన్న అని, లేకపోతే మీరు మీ హర్యానా బిర్యానీ పెట్టినవి.
ఏడు సంవత్సరాలుగా ఏ సినిమాలు తీశాను బిఫోర్ మోసగాళ్ళు? అన్ని బయట సినిమాలే కదా.
సో అయితే
అని ఇది రెండో క్వశ్చన్ మీరు అడిగేది, ఏమన్నా డబ్బులు తీసుకొచ్చి పాడు చేస్తారు అంటే ఇక్కడ డబ్బులు తీసుకొచ్చి పాడు చేస్తారనే సినిమా ఖర్చు ఎక్కడ ఎక్కువ అయ్యేది? మేకింగ్లోనే కదా. మేకింగ్ ఎవరికి వెళ్తుంది డబ్బు? కార్మిక కార్మికులకే కదా. అంటే కార్మికులకి డబ్బులు వెళ్ళేది చెడగొట్టడమా? మీరు అనేది అదే కదా.
అలా కాదు, అలా కాదు. నేను ఏమంటున్నానంటే కష్టపడి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రన్ చేసి అక్కడ ఎంతో కొంత లాభము లేకపోతే ఇన్కమ్ సంపాదించిన డబ్బులు సినిమాల్లో నష్టపోతున్నారా అని పదం వాడదాం.
ఓకే, ఎస్, నష్టపో that's a good thing. నా Sri Vidyanikethan Educational Trust is not my business. Please understand that.
It's entire education institution and trust base.
Trust.
Okay So trust money divert చేయడానికి లేదు.
okay. ఎత్తి
hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.